శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు జనవరి పద్దెనిమిది నుండి ఇరవై ఆరో తారీఖు వరకు జరిగిన సంచారం తర్వాత ఇరవై ఆరు తర్వాత శని యొక్క మార్పు అంటే వృశ్చిక రాశి నుండి ధనుర్రాశి ప్రవేశంలో జరిగే మొట్టమొదట మార్పులో అని యోగంలోకి వెళ్ళడానికి అవకాశం ఉన్న దాంట్లో ప్రత్యేకమైన రాశి మేషరాశి. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక మొదటి పాదంలో పుట్టిన వారు మొత్తం తొమ్మిది పాదాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అష్టమ శని యొక్క ప్రభావం నుండి బయటపడడానికి అవకాశం ఉంది. అద్భుతం. అష్టమము ఆయుష్, దీర్ఘాయుష్ ఇచ్చేవాడు. ఆ అష్టమ స్థానంలో బయటపడలేము అంటే మనం కష్టం పడక్కర్లేదు. మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా అనారోగ్యం వచ్చిననుకోండి, మనం కష్టపడినట్టే, మన ప్రాణాలు తోడేసినట్టే. ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లడికి ఎవరికైనా ఇబ్బంది కలిగిందనుకోండి, మన ప్రాణాలు తోడేసినట్టే, కష్టాలు పడిపోయినట్టే. అంచేత ఈ అష్టమ శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో దాని నుండి దూరం చేయడానికి ప్రయత్నం చేసే భాగంలో శని యొక్క సంచారం అనేది అష్టంలోకి వెళ్ళడం, అష్టమం నుండి భాగ్యంలోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారందరికీ సంపూర్ణంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు రాజభోగాన్ని కూడా వరిస్తాడు వెళ్తూ వెళ్తూ. అంటే అశ్విని, భరణి, కృతిగా మొదటి పాదంలో ఎవరైతే జన్మించున్నారో వాళ్ళందరికీ గత రెండున్నర సంవత్సరాలు ఉన్న కష్టాలు, తండ్రికి అనారోగ్యం అవ్వడం, తల్లికి అనారోగ్యం అవ్వడం, పిల్లల సరియైన స్థితిలో లేకపోవడం, ఏదో రకమైన మానసిక ఒత్తిడితో బాధపడుతున్న ఈ మేషరాశిలో ఉన్న ఈ తొమ్మిది పాదాల నక్షత్రాల వారికి ఒక్కసారిగా మనశ్శాంతి ఇచ్చినట్టుగా యోగం ఇస్తారు. కాబట్టి ఆ మేషరాశి వారు ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఎందుకు చెప్తున్నా అంటే, మేషరాశికి అధిపతి కుజుడు, శని కూర్చుంది కూడా కుజుడి ఇంట్లోనే ఇప్పుడు కూర్చున్నాడు ఇన్నాళ్ళు. అంచేత మేషరాశి వారికి ఎక్కువ పీడనం ఇచ్చే అవకాశం ఉంది. రాశ్యాధిపతి శత్రువు, శని కూర్చుంది కూడా శత్రువు ఇంట్లోనే. అంటే శని మనల్ని ఇబ్బంది పెడుతున్నాడా, మనం శనికి ఇబ్బంది పెడుతున్నాడా, ఏమి జరుగుతుందో మేషరాశి వారికి అసలు తెలియదు. ఎవరి కారణం వల్ల ఎవరు బాధపడుతున్నామో కూడా తెలియని పరిస్థితి ఏర్పడదు. ఒక్కసారిగా ఒక ఐదారు రకాల సమస్యలతో నిలిపి నిలబడిపోయి ఉన్నట్టుగా ఉంటుంది. అంచేత మేషరాశి వారికి ఇది ఒక చక్కటి శుభవార్త. జనవరి ఇరవై ఆరు తర్వాత శని యొక్క సంచారం ధనురాశిలోకి. అంచేత వీళ్ళు ప్రత్యేకించి నిత్య అభిషేకాలు చేసుకుంటూ, హోమాలు చేసుకుంటూ, చక్కగా శనీశ్వరుని ధనురాశిలో ప్రవేశించేటప్పుడు చక్కటి సంస్కారాలు శనీశ్వరుని చేసుకుంటూ పంపించగలిగితే వెళ్తూ వెళ్తూ కూడా వీరికి రాజభోగం, రాజమార్గం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఈ విషయంలో ఏమాత్రం సందేహాలున్నా శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిషాలు కానీ మీరు కానీ సహకరించి ఫోన్ చేయగలిగితే మీ సమస్యకి పరిష్కార మార్గం కనబడుతుంది.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.